నాకు ఒక పెద్ద చిక్కొచ్చి పడిందండి. చక్కగా పొంగుతున్నాయని చపాతీల్ని, రాజా లాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉండే చిక్కుళ్ళని, అదేనండి మా చిన్నప్పుడు చిక్కుళ్ళు అనేవారు, ఇప్పుడు స్టైల్గా రాజ్మా అంటున్నారు కదా. ఇప్పుడు వాటి సీజన్ కదా, అస్తమానం చేసుకుని తినాలనిపించేస్తుంది. భలే ఉన్నాయండి రెండు కాంబినేషను. మరి మీకోసం నా స్టైల్లో రెసిపీ వీడియో చేసేసారండి. ఈ కలర్ఫుల్ రాజ్మా గింజలు 10 గంటలు నానితే చాలు. నానబెట్టిన వాటర్ వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని, గింజలు కదా తింటే గ్యాస్ రాకుండా ఫైబర్ కోసం ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు బంగాళదుంప ముక్కల్ని కూడా కుక్కర్లో వేసి 5-6 విజిల్స్ రానిస్తే చక్కగా ఉడికిపోతాయి. ఈలోపు మనం చపాతీలు దూదిలా రావడానికి, ఎన్ని తిన్నా వేడి చేయకుండా ఉండటానికి ఈ సీజన్లో ఫ్రెష్గా దొరికే పెద్ద కట్ట పాలకూరని శుభ్రం చేసుకుని మిక్సీలో వేసి పేస్ట్ చేసి మన చపాతీ పిండిలో కలిపేసుకోవాలి. నేను పిండి కూడా అచ్చంగా గోధుమ పిండి వాడను, మల్టీగ్రెయిన్ పిండి వాడతాను అని చెప్పాను కదా. ఎన్ని తిన్నా కూడా చపాతీలు వేడి చేయకుండా ఉంటాయి. ఇందులో పాలకూర వేయడం వల్ల సాల్ట్ అవసరమేమీ ఉండదు, చాలా రుచిగా ఉంటాయి. చపాతీలు ఇలా మెత్త మెత్తగా కలిపేసుకొని పిండి నానేలోపు కూర రెడీ చేసేసుకోవచ్చు. ఈ రాజ్మా కర్రీకి నూనె కూడా ఎక్కువగా పట్టదు, మసాలాలు వేయక్కర్లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందు కొద్దిగా షాజీరా వేయించి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అవి వేగాక టమాటాలు, అవి వేగాక రాజ్మాని మెదిపేసుకొని మూకుట్లో వేసేసుకొని కూరకు సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి బాగా కలిపేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. లాస్ట్లో గుప్పెడంత కొత్తిమీర వేసుకుంటే చాలు, కూర అద్భుతంగా ఉంటుందండి. ఈ మల్టీగ్రెయిన్ పిండిలో పాలకూర ముద్ద కలిపిన చపాతీలు కూడా చాలా చక్కగా పొంగుతాయి. ఎంత రుచి అయితే అసలు చెప్పక్కర్లేదండి. పాలకూరతో ఏం చేసినా చాలా రుచిగా ఉంటాయి కదా. చపాతీలు తరచూ తింటే వేడి చేస్తున్నాయి అక్క, ఏమైనా చిట్కా చెప్పండి అంటున్నారు కదా. ఇలా పాలకూర కానీ, బీట్రూటు, మన లాస్ట్ వీడియోలో చూపించినట్లు అవకాడో, మెంతికూర అలా ఏదైనా సరే ఈ చపాతీ పిండిలో కలిపేసుకుని చేసుకుంటే అస్సలు వేడి అనేది చేయదు. కొంచెం శీతాకాలం కదా, నీళ్లు కూడా ఎక్కువగా తాగుతూ ఉండాలి, అప్పుడే డైజెషన్ ఇబ్బందులు ఏమీ ఉండవు. మరి మన seasonal recipes నచ్చాయా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెట్టండి. ఇంత మంచి రెసిపీ నేను ఒక్కదాన్నే తింటేశారా? రెసిపీ చూపించేశాను కదా, నా సమస్య తీరిపోయింది. ఈ చిక్కుళ్ళతో కూరని చక్కని చపాతీల్ని చేసేయమని మీ ఇంట్లో అమ్మనో అలనో చిక్కుల్లో పడేయండి మరి.